థామస్ గారు, సీయోను కుమారి గారు వేమూరు సంఘానికి వచ్చినందుకు, మాపై ప్రేమ చూపినందుకు. లెఫ్టినెంట్ కర్నల్ థామస్ గారు, సీయోను కుమారి గారు వేమూరు సంఘానికి వచ్చినందుకు, మాపై ప్రేమ చూపినందుకు. స్వాగతం సుస్వాగతం, మీకు స్వాగతం, స్వాగతం ఘన స్వాగతం, వేమూరు స్వాగతం, స్వాగతం సుస్వాగతం, మీకు స్వాగతం, స్వాగతం ఘన స్వాగతం, వేమూరు స్వాగతం. లెఫ్టినెంట్ కర్నల్ థామస్ గారు, సీయోను కుమారి గారు వేమూరు సంఘానికి వచ్చినందుకు, మాపై ప్రేమ చూపినందుకు. గేరా ఆశీర్వాదము సుందరమ్మ గార్లకు, ముద్దు బిడ్డగా జన్మించిన థామస్ గారు రక్షణ సైన్య సేవకు సమర్పించుకొని అంచెలంచెలుగా ఎదిగెను దేవుని కృపతో. గేరా ఆశీర్వాదము సుందరమ్మ గార్లకు, ముద్దు బిడ్డగా జన్మించిన థామస్ గారు రక్షణ సైన్య సేవకు సమర్పించుకొని అంచెలంచెలుగా ఎదిగెను దేవుని కృపతో. మండ్రు దేవ సహాయం జయలక్ష్మి గార్లకు, ఆత్మీయ బిడ్డగా సీయోను కుమారి గారు సైన్యములో ఎదుగుతూ స్త్రీలకు మాదిరిగా దేవుడు ఏర్పరచిన మీ దంపతులను మండ్రు దేవ సహాయం జయలక్ష్మి గార్లకు, ఆత్మీయ బిడ్డగా సీయోను కుమారి గారు సైన్యములో ఎదుగుతూ స్త్రీలకు మాదిరిగా దేవుడు ఏర్పరచిన మీ దంపతులను ఆశీర్వదించి మీకిచ్చిన సంతును వారికిచ్చిన సంతును ప్రభువే కాపాడును. ఆశీర్వదించి మీకిచ్చిన సంతును వారికిచ్చిన సంతును ప్రభువే కాపాడును. స్వాగతం సుస్వాగతం మీకు స్వాగతం, స్వాగతం ఘన స్వాగతం వేమూరు స్వాగతం, స్వాగతం సుస్వాగతం మీకు స్వాగతం, స్వాగతం ఘన స్వాగతం వేమూరు స్వాగతం. సర్వ సత్యవాక్యముతో మమ్ము పెంచుచు ప్రార్థనా శక్తితో మమ్ము నింపుచు సైన్య సహవాసములో ఐక్యపరచుచు సంఘ కార్యక్రమములు అభివృద్ధి చేయుచు సర్వ సత్యవాక్యముతో మమ్ము పెంచుచు ప్రార్థనా శక్తితో మమ్ము నింపుచు సైన్య సహవాసములో ఐక్యపరచుచు సంఘ కార్యక్రమములు అభివృద్ధి చేయుచు ఆట పాటలతో సండే స్కూలు పరిచర్యను ఆజ్ఞలు వాక్యములు నేర్చుకొనుటలోను ఆట పాటలతో సండే స్కూలు పరిచర్యను ఆజ్ఞలు వాక్యములు నేర్చుకొనుటలోను స్త్రీల సమాజ కూడికలో పాల్గొనుటలో మీరు ఆత్మీయ అనుభవాన్ని నేర్పించగలరు. స్త్రీల సమాజ కూడికలో పాల్గొనుటలో మీరు ఆత్మీయ అనుభవాన్ని నేర్పించగలరు. స్వాగతం సుస్వాగతం మీకు స్వాగతం, స్వాగతం ఘన స్వాగతం వేమూరు స్వాగతం. లెఫ్టినెంట్ కల్నల్ థామస్ గారు, సీయోను కుమారి గారు
వేమూరు సంఘానికి వచ్చినందుకు, మాపై ప్రేమ చూపినందుకు, వేమూరు సంఘానికి వచ్చినందుకు, మాపై ప్రేమ చూపినందుకు స్వాగతం సుస్వాగతం, మీకు స్వాగతం, స్వాగతం ఘన స్వాగతం, వేమూరు స్వాగతం,
స్వాగతం సుస్వాగతం,
మీకు స్వాగతం, స్వాగతం ఘన స్వాగతం,
వేమూరు స్వాగతం. హల్లెలూయా.
ప్రభునామన స్తోత్రములు. ప్రభునందు ప్రియమైనటువంటి వేమూరు సంఘ సభ్యుల అందరికీ కూడా, సంఘానికి, గ్రామానికి నా నిండు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రత్యేకముగా ఈ సమయాన్ని, ఇలాంటి తరుణాన్ని, మీ సహవాసాన్ని నాకు ఇచ్చినటువంటి ముందుగా దేవునికి, తదుపరి మండల నాయకులకు, సంఘ కాపరికి, సంఘానికి, సంఘ పెద్దలకు, గృహసమితి స్త్రీలకు నా నిండు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మేము వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా గంభీరమైనటువంటి స్వాగతాన్ని మేము చూసాం. ఈ తెనాలి మండలంలో మొట్టమొదటి ఈ ఇంత ఆర్భాటముతో ఇంత గంభీరంగా జరిగింది. చాలా దూరం నడిచామండి. మరి మీకు మాకు కొత్త అని మాకు అంత దూరం ఉందేమో కానీ కానీ దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది ఆ బస్ స్టాండింగ్ నుంచి ఇక్కడ దాకా. కాబట్టి అంత దూరము బిడ్డలు బ్యాండ్ తోటి పూలతోటి నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. కానీ దేవునికి నేను వందనాలు చెల్లించాను. ఆయన నామం పేరట మేము ఈ స్థలంలో ఉండటం వలన ఇంత ఘనత వచ్చింది. ఈ ఘనత దేవునికే చెందాలి అని నా హృదయంలో దేవునికి స్తుతులు చెల్లించాను. నిజంగా మన దేవుడు గొప్పవాడు కదా. అన్ని సమయాలలో అన్ని విషయాలలో దేవుడు మన పక్షాన ఉండి మనకి న్యాయం చేస్తూ దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి ఎంత గొప్పగా దేవుడు మనల్ని ఆదుకున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ప్రారంభము దినము నుంచి కూడా చాలా మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనము కన్నులారా చూడటానికి సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. మాకు ఇచ్చినటువంటి ఈ స్వాగతం ఈ తెనాలి మండలంలోనే ఇదే మొట్టమొదటి ఇంత ఘనముగా మరి ఇంతమందితోటి స్వాగతాన్ని ఇవ్వటం అనేది నేను నిజంగా అయ్యగారికి కూడా నేను వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మమ్మల్ని ఘనపరిచి స్వాగతించినటువంటి ప్రతి ఒక్కొక్కరికి నా నిండు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఆయన సన్నిధిలో ఉన్న మనము నిజంగా దేవుని పేరట, దేని దేవుని నామం పేరట మనం ఈ స్థలంలో ఉండటం వలన ఎంత ఆధిక్యత కదా. ఆయన పేరు కలిగి ఆయన నామాన్ని మనం ఉచ్చరించడం వలన దేవుడు మనకు అంతగా దేవుని యొక్క ఆశీర్వాదాలు ఇస్తున్నాడండి. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి మన ముందున్నటువంటి గృహసమితి ర్యాలీని బట్టి కూడా మీ అందరికీ నా యొక్క విన్నపాన్ని తెలియచేస్తున్నాను. నేను మొట్టమొదటిగా ప్రధ మరి ఈ కార్యక్రమం జరగటం జరుగుతుంది కాబట్టి తెనాలి మండల విధానాలు ఎలా ఉంటాయో కన్ చూసి తరువాత నేను ముందుకు కొనసాగాలని చెప్పి ఆశ కలిగి ఉన్నాను. మీ అందరికీ నా యొక్క విజ్ఞాపన ఏంటంటే ప్రతి ఒక్కరూ గృహసమితి ర్యాలీకి రండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. అక్కడ ప్రేయర్ రిక్వెస్ట్ బాక్స్ కూడా పెట్టబోతూ ఉన్నాం. మీ మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే మీ బిడ్డల విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, వివాహ విషయంలో కానీ ఏదైనా మీకు ప్రార్థన అవసరత ఉంటే ఆ ఉండిలో వేస్తే ప్రతి దినము ప్రతి నిత్యము మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. దేవుని సన్నిధిలో దేవుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఆయన మనం మనలను సృజించినటువంటి దేవుడు మనం ఆయన బిడ్డలముగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే మనం ఏంటి, దేవునితో మాట్లాడుతూ ఉంటాం. అయితే దేవుడు ఎప్పుడు మాట్లాడతాడు నీతో? ఎప్పుడు మాట్లాడతాడు? ఆయన సన్నిధిలో నీవు ఉన్నప్పుడు వాక్య రూపేణా దేవుడు నీతో మాట్లాడతాడు. కాబట్టి మనము ఒక పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తిని జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ తల్లి వేదనతోటి కంది. ఆ వేదనతో కన్నటువంటి ఆ బిడ్డకు మరి చక్కని పేరుని పెట్టింది. ఆయన చేసినటువంటి ప్రార్థన ద్వారా నిజంగా దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే నాలుగే రెండే రెండు వచనాలు, ఆ రెండు వచనాల్లో కూడా దేవుడు చక్కని ఆశీర్వాదాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవా, నేను నీ సన్నిధిలో ఉండటానికి నీ కృప నాకు చాలినంతగా ఉంచయ్యా. యబ్బేజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ యబ్బేజు ప్రార్థన ఏ విధముగా చేశాడంటే ఆయన సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చే ఆయన ఆయనను కన్న తల్లి వేదనతో కన్నటం వలన ఆ బిడ్డకు వేదనతో పుట్టాడు కాబట్టి యబ్బేజు అని ప్రా పేరు పెట్టడం జరిగింది. మన పేర్లకు కూడా తగినటువంటి ప్రతిఫలాన్ని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు పొందుకుంటూ మరి యబ్బేజు ప్రార్థన చేసినట్లుగా నీవు నేను మనం అందరము ప్రార్థన చేసినట్లయితే మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయము అక్కడ మనం చూసినట్లయితే, సారీ నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు, ఈ రెండు వచనాలే. యబ్బేసు ఆ, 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 ఉమ్, ఉమ్.
ఇతన్ని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు
యబ్బేసు అని పేరు పెట్టాను.
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి,
ఆ, ఆ. మొర్రపెట్టాడంటండి. ఆయన మొర్రపెట్టినప్పుడు ఆయన ఏం చెప్పి మాట్లాడుతున్నాడో చూద్దాం.
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి
ఆ. నీవు నన్ను, మనము కూడా చేయవలసినటువంటి ప్రార్థన ఏమిటంటే, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు. మొట్టమొదటి మన ప్రార్థన అంశం ఏంటంటే, మనము ప్రార్థన చేసేటప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు అని నమ్మిక విశ్వాసముతో ప్రార్థన చేయాలి. రెండు,
నా సరిహద్దును విశాలపరచి
రెండవది చూసినట్లయితే నా సరిహద్దులను విశాలపరచు. ఏ సరిహద్దులు? దేవుని సన్నిధిలో నువ్వు ఏ విధముగా బలపడుతూ ఉన్నావో ఇంకా మరి ఎక్కువగా బలపడటానికి, మరి ఎక్కువ ఆశీర్వాదాలు పొందుకోవటానికి నీ సంఘాన్ని, నీ గ్రామాన్ని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను విశాలపరచు, ఆశీర్వదించయ్యా. తర్వాత
నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయ
నీ చెయ్యి నాకు తోడుగా ఉండు. ఆ.
ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడి మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
ఆ. ఉమ్. ఉమ్. ఆ. చాలమ్మ అక్కడి వరకు. నాలుగే నాలుగు అంశాలండి. మొట్టమొదట నీవు నన్ను ఆశీర్వదించయ్యా అని ప్రార్థన చేశాడు. రెండవది నా సరిహద్దులను విశాలపరచు అన్నాడు. మూడవది నీ చేయి నాకు తోడు కావాలయ్యా. నాలుగవది చూసినట్లయితే నాకు ఏ కీడు రాకుండా, ఏ బలహీనత రాకుండా, ఏ నష్టము కలగకుండా నన్ను ఆశీర్వదించు. ఆ ప్రార్థన మనము కూడా ఈ నాలుగు అంశాలే మనం ప్రార్థన చేస్తే దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ఒక భక్తుడు అంటాడు, రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆయన లేకుండా మనం ఈ లోకంలో జీవించలేం. ఆయన లేకుండా ఈ లోకంలో మనం బ్రతకలేం. ఆయన తోడు లేకుండా మనము మన బ్రతుకును ముందుకు కొనసాగించలేము. ఆయన ఆశీర్వాదం ఉంటే మనం ఏ స్థలములోనైనా సరే దేవుడు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని, నీ గ్రామాన్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి యబ్బేజు చేసిన ప్రార్థన మనము కూడా మన జీవితాల్లో చేసి దీవించబడాలని చెప్పి ఆశిస్తూ దీవిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి.